తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్కృత్య
మాత్రం అఫీషియల్. ఏది ఇదేసుకొచ్చావనా? అంతే.
నిన్న జరిగిన ఎలక్షన్స్ యొక్క కౌంటింగ్ జరిగిన తీరు చూస్తే నిన్న చాలా ఆనందంగా ఉంది. నిన్న కౌంటింగ్ ఫైనల్ రిజల్ట్ వచ్చేసి 53,000 పైగా మెజారిటీతోటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం యొక్క అభివృద్ధిని, గుడివాడ అభివృద్ధిని గుడివాడ ప్రజలు కోరుకుంటూ నిన్న ఓటేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు రానున్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో పోలీసు వారి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు.
దీనికి గుడివాడ ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ thanks తెలియజేస్తా ఉన్నాను.
రేపు ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గొడవలు, లేకపోతే కొన్ని అనూహ్యమైన సంఘటనలు, అల్లర్లు చెలరేగిన సమయంలో ప్రజాస్పందన ఎలా ఉండాలి, తద్వారా అధికారులు దాని మీద ఎలా స్పందించాలి, తద్వారా అధికారులు ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలా పర్యటించాలి, సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి అల్లర్లు చెలరేగినప్పుడు అధికారులు తీరుతెన్నులు ఎలా ఉండాలి, అధికారులు వాటిని ఎలా అధిగమించాలి అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది.
మీకు చరిత్ర చూడనటువంటి మెజారిటీ ఈసారి తెలుగుదేశం పార్టీ మీద మీరు విశ్వాసం పెట్టి, తెలుగుదేశం జనసేన కూటమి మీద విశ్వాసం పెట్టి మీరు ముందుకొచ్చి గెలిపించిన తీరు నిజంగా చాలా మంది కళ్ళు తెరిపించి ఉండాలి ఈ పార్టీ. ఎందుకంటే
ఈ మాక్ డ్రిల్లో సంబంధిత పోలీస్ అధికారులు అందరూ పాల్గొని ప్రజలకి క్షుణ్ణంగా, క్లుప్తంగా వివరించడం జరిగింది.
గుడివాడ ప్రజలు అభిమానిస్తే ఎలా అభిమానిస్తారు అని చెప్పేసి గత 20 ఏళ్ళుగా చూసాం.
ఒకవేళ హింసాత్మక ఘటనలు, అల్లర్లు చెలరేగినప్పుడు పోలీసులు ఎలా స్పందిస్తారు, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, తద్వారా ఈ అల్లర్లని, హింసాత్మక ఘటనల్ని ఎలా అదుపు చేస్తారు అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని చెరువు బజార్లో ముందస్తుగా ప్రజలను హెచ్చరించేందుకు, ప్రజల్లో అవగాహన, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు డాక్టర్ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో ఈ మాక్ డ్రిల్ను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఏం చేసినా చేయకపోయినా కానీ అభిమానించుకుంటూ వచ్చారు. కానీ అంతకంటే దారుణాలు చేస్తే మాత్రం సహించలేము అని చెప్పేసి ఇప్పుడు అసహించుకుంటే ఏ రకంగా అసహించుకుంటారు అని చెప్పేసి నిన్నటి తీర్పు స్పష్టం చేసింది. అభివృద్ధి కావాలి మాకు. మీ పనికి మాలిన మాటలో ఏది అడిగినా కానీ కనీసం చిన్న పని కూడా జరగని అవకాశం, చిన్న పని కూడా జరగని విషయం గత 5 ఏళ్ళుగా గుడివాడ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఏ పని కావాలన్నా కానీ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. రోడ్డు బాగోపోతే కనీసం కంప్లైంట్ చేయడానికి ఒక వ్యవస్థ లేదు. మంచినీళ్ళు రాకపోతే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. సమయానికి ఏ డాక్టర్ రాకపోతే ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఏమైనా చిన్న చిన్న ఉద్యోగాలు కావాలంటే లంచాలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. వీటిలన్నింటినీ గమనిస్తూనే ఉన్నారు. అలాగే కనీసం మురికి నీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడికో చాటికి వదిలేస్తుంటే, రోడ్ల మీద పారుతుంటే గుడివాడలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అలాంటివన్నీ అసహించుకుని ఒక్కసారిగా ప్రజలందరూ ఉప్పెనలా వచ్చి ఈ తెలుగుదేశం పార్టీ కూటమికి, జనసేన కూటమికి ఓటేసినందుకు, ఆయన వాళ్ళందరికీ అభివృద్ధి కోరుకున్నందుకు మరోసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను గత 6 నెలల్లో ప్రతి ఇంటికి తిరిగాను, ప్రతి ఒక్కరి కష్టం తెలుసుకున్నాను. ఈ కష్టాలన్నీ నోట్ చేసుకున్నాను, ఏం కావాలి ఏం చేయాలి అనేది. దాని మీద సరైన ప్రణాళికలు వేస్తా ఉన్నాం. దానికి మీ గుడివ మీకు చెప్పిన మీరు చెప్పిన ప్రతి సమస్యకి పరిష్కారం చూపించేట్టుగా నేను ముందుకు ముందుకు గుడివాడ నియోజకవర్గాన్ని నడిపిస్తాను. అధికారులు ఆన్సరబుల్గా ఉండేట్టు చేస్తాను. మనకు ఒక ప్రాబ్లం ఉంటే అధికారులకి మనం చెప్పుకోగలిగి ఉండాలి, వాళ్ళు వినే పరిస్థితిలో ఉండాలి, వాళ్ళకి దాన్ని పరిష్కారం చూపించే విధంగా ఉండాలి. ఇవన్నీ కూడా చేసి చూపిస్తాను. అలాగే గుడివాడ అభివృద్ధికి నా చేతనైనంత సాయం చేస్తాను. గుడివాడ నేను చెప్పిన ఇక్కడ గుడివాడలో ఉన్న ప్రతి రోడ్డు వేస్తాము. అలాగే గుడివాడలో ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తాము. 10,000 ఉద్యోగాలు, ఇవన్నీ గుర్తున్నాయి నాకు. ప్రతి ఒక్కటి మీ అందరికీ చేసి పెడతాను. మీకు ఇంతటి అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అసలు ఎలా మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు మీకు. గుడివాడలో ప్రతి వార్డు కొట్టింది తెలుగుదేశానికి మెజారిటీ ఇచ్చారు. అలాగే గ్రామాల్లో చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు వచ్చిన 1-2 గ్రామాలు కూడా నెగిటివ్ వచ్చిన 1-2 గ్రామాలు కూడా చాలా చిన్న నెగిటివ్. ఈ చూసి ఇదంతా చూస్తే నాకు బాధ్యత పెరిగింది. మీ బాధ్యతగా వ్యవహరిస్తాను. నేను మామూలుగా మొదటి నుంచి చెప్తున్నాను, మీ అభిమానాన్ని పొందినందుకు నేను చాలా ధన్యుణ్ణి. ఈ అభిమానం ఇంకా ఇంకా పెంచుకుని పోయేటట్లుగా నా ప్రవర్తన ఉంటుంది. మీకు నెక్స్ట్ 5 ఏళ్లలో మనం 20 ఏళ్ళుగా కోల్పోయిన అభివృద్ధి ప్లస్ ఈ 5 ఏళ్ళు కలిపి 25 ఏళ్ళు అభివృద్ధి చేయాలి. గుడివాడ ప్రజలందరూ ఓటేసి మా పని అయిపోయింది అనుకోవద్దు. మనం అందరం కలిసి పనిచేయాల్సిందే. ఇంకా మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా పని చేయటానికి కూడా రెడీగా ఉండండి. మీరు రకరకాల మన గుడివాడని మనం అందరం కలిపి అభివృద్ధి చేసుకుందాం. ఈ అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేస్తాం. ఈ మీకందరికీ మరొక్కసారి కూటమి మీద మీకు మీరు పెట్టిన ఈ మీరు చూపెట్టిన అభిమానానికి thanks తెలియజేసుకుంటూ మీ వెనిగండ్ల రాము.
5వ తారీఖున రిటర్న్ టికెట్లు అన్ని చేసుకుని వెళ్ళిపోతారని వైసీపీ వాళ్ళు నాయుడు గారు పదే పదే అన్నారు. మీతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా.